ఉన్నటువంటి వ్యక్తి మన గౌరవనీయులైనటువంటి సోదర సమానులు ప్రభాకర్ చౌదరి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Clap please.
అందరికీ నమస్కారం. సభా వేదికపై ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు, ఉత్సాహవంతుడు, బలహీన వర్గాల ప్రతినిధి పార్లమెంట్ సభ్యుడు అంబికా లక్ష్మణ్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్ గారు, వేదికపై ఉన్నటువంటి మాజీ డిప్యూటీ మేయర్ గంపన్న గారు, మురళీ గారు, అదేవిధంగా అదే గౌస్ గారు, ఇంకా మత పెద్దలు, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వాహకులైనటువంటి ముస్లిం మైనారిటీ సంక్షేమం కోసం పాటుపడే స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రధానంగా ఈ కార్యక్రమంలో తన వంతుగా మానవత్వాన్ని చాటుకుని అల్లా రుణం తీర్చుకోవాల జన్మనిచ్చినందుకు అని చెప్పి వచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రధాన కర్త కర్మ క్రియగా ఉన్నటువంటి ఈరోజు షేక్షావలి గారు, ఆయన కుటుంబ సభ్యులు శ్రీమతి గారు, కుటుంబ సభ్యులు, సోదరి సమాజంలో చూస్తున్నాం నిత్యం అందిన చాటికి దోచుకుందాం, తరతరాలకు తరగని ఆస్తులు పెంచుకుందాం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సొమ్ము చేసుకుందాం, వీలైతే ప్రజలను కూడా దోచుకుందాం అనేటువంటి ఈ సభ్య సమాజంలో ఎవరికి తోచిన రీతిలో వాళ్ళ యొక్క దోచుకునేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో, లేదు నేను సంపాదించిన కొంత మొత్తాన్ని పేదలకు ఇవ్వాలి, అదేవిధంగా ఈ రంజాన్ పర్వదినాన పది మందికి కళ్ళల్లో ఆనందం చూడాలి, కడుపు నింపాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో షేక్షావలి గారు తన యొక్క కష్టార్జితాన్ని ఈ విధంగా సామాజిక సేవలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి, అందుకు ప్రధానంగా చాలా చోట్ల చూస్తుంటాం, కుటుంబంలో స్త్రీ కొంత భర్త ఖర్చు పెడుతూ ఉంటే నివారించేటువంటి సందర్భాలు చూసాం. కానీ ఆషాబీ గారు, షేక్షావలి గారిని ఇప్పుడే అడిగాను, ఎనభై శాతం ఆమెదే ప్రతినిత్యం ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని. నిజంగా ఆమెకు కూడా మీ అందరి తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా. మనకు తెలుసు, ఈ భారతదేశం మతాతీత లౌకిక దేశమైనప్పటికీ, వివిధ కులాల మతాలు ఉన్నప్పటికీ కూడా వివిధ రాజకీయ పార్టీలు తన వంతుగా రాజకీయ పరంగా ప్రజల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తూ ప్రలోభాలు పెడుతూ ఉండేటువంటి సందర్భంలో వివిధ కార్యక్రమాలు చూసాం. కానీ నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేను కులాలకు మతాలకు అతీతమైనటువంటి ముఖ్యమంత్రిని, సామాజిక స్పృహతో బాధ్యత మెలగాలని చెప్పి రంజాన్ తోఫా, గతంలో ఏ ప్రభుత్వాలు లేనటువంటి సందర్భంలో రంజాన్ తోఫా, అదేవిధంగా ముస్లిం మైనార్టీ సోదరులకి ప్లాట్ఫామ్లకి మోజాలకు కూడా నెలసరి వేతనాలు, ఇలాంటి అనేక కార్యక్రమాలకి శ్రీకారం చెప్పినటువంటి చంద్రబాబు గారి నేతృత్వంలో మరి షేక్షావలి గారు ఆయన యొక్క విధానాలకి, పార్టీ సిద్ధాంతాలకి ఆకర్షితులై నేను కూడా సామాజిక సేవ చేస్తానని చెప్పి ఇది ఒక ప్రైవేట్ పరంగా తన వంతుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రభుత్వ పరంగా ఈ రంజాన్ తోఫానో లేదా ఇఫ్తార్ విందులో ఇస్తూ ఉంటారు. కానీ ఈ కార్యక్రమంలో పేదవాళ్ళ కంటే మధ్యతరగతి, ఆ మధ్యతరగతి పోయినటువంటి సంపన్నుల యొక్క సన్నిధిలో ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కడుపు నిండా తిండి పెట్టేటువంటి కార్యక్రమం. కానీ ఈ రోజు షేక్షావలి గారు చేసిన కార్యక్రమం కడుపు మంటతో బాధపడి, ఆకలి మంటతో బాధపడేటువంటి అన్నార్తులనే ఆదరించి ఈ కార్యక్రమాన్ని కడుపు నింపుదాం అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి షేక్షావలి గారు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరి పార్లమెంట్ సభ్యులు గారు కూడా ఒకరు వచ్చారు, అనేకమైనటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి షేక్షావలి గారు చెప్పారు. తప్పకుండా తాను ముఖ్యమంత్రి గారిని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా నా వంతుగా ఇలాంటి కార్యక్రమాలు మరి భవిష్యత్తులో మరింతగా చేపట్టండి, నా వంతు కార్యక్రమంగా, నా వంతు సహకారంగా తప్పకుండా మీలో ఒకటిగా నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you అన్న. ఏది మాట్లాడినా ఏం మాట్లాడినా.